అయితే మన నర్సపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఇగో ఈ ప్రవీణ్ అన్నను చూడండి, రెండు కళ్ళు లేకపోయినా కసితో కోపంతో ఈ సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి, ఎలాగైనా ఉద్యోగం సంపాదించి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచాలన్న ఉద్దేశంతో ఇగో ఇవాళ గ్రూప్ ఫోర్ను సాధించిండు.
అన్ని ఇష్టాలు ఉన్నది జరుగుతుంది, ఏం జరుగుతుందా?
ఏడకు
ఎందుకు ఏడుస్తున్నావు?
ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, నేను వేరే
ఆ,
జాబ్ వచ్చింది, ఖుషీలు ఉండాలా?
వాళ్ళకి ఇప్పుడు స్ఫూర్తిగా ఉండాలి. ఇప్పుడు నువ్వే ఇక నేను ఇంకెవరికన్నా నేను సాయం చేయగలను అన్న ధైర్యం ఉండాలి నీకే.
ఆ, ఆ.
గట్లా నువ్వు సాయం చేయగలగాల.
ఆ.
సాయం చేసిండ్రు కూడా కొందరు వచ్చి పాపం.
కాదు, ఇప్పుడు ఈ పిల్లగాడు కూడా వేరే వాళ్ళకి నేను సాయం చేస్తానే ధైర్యంతో ఉండాలి, బాధపడద్దు ఇప్పుడు ఇక.
ఆడ చదువుకుంటున్నాడు కూడా ఒకసారి వచ్చి ఫోన్ ఇచ్చి కూడా ఇచ్చిపోయిండు సారు. అవి నువ్వు చదువుకోని ఒకసారి కూడా ఫోన్ ఇచ్చిపోయిండు వచ్చి, నువ్వు చదువుకో, నువ్వు మంచిగా అనుకుంటా.
ఏడా దేవుడు చూడు,
కళ్ళుంటే కొంచెం అందరు తిరుగుతుండే అంటే సర్టిఫికెట్ ఇవ్వకున్నా కూడా అలా తిట్టినాడు. నా కొడుకు కళ్ళు ఉండే అత్తే మరి చింపుని రామ్మా మీరు సారు, నువ్వు ఎందుకు ఇవ్వకొచ్చినావు సర్టిఫికెట్, మరి తోలకపోయేటన్నా నువ్వు తెలుస్తుంది నీకు ఇయ్యలేకుండే
అప్పుడు టెన్త్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఇయ్యలేరు. ఆదిలాబాద్ ఇద్రీస్ ఇద్రీస్ అక్బర్ ఉండే కంటి డాక్టర్, వాడు బాగా సతాయించాడు.
మొత్తం అన్న.
అవన్నీ బాధలు ఇప్పుడు మర్చిపోయేటట్టు చేసిండు కదా మీ వాడు.
దేవుడు చేసిండు, ఇక మర్చిపోవాలని చేసిండు దేవుడు, అందరి గుడి చేసిండ్రు.
అదే చూసి
కడుపు లేకుండే మా అక్కయ్యలు కూడా పాపము
అయితే ఇక్కడ కన్నీరు మున్నీరు అయినటువంటి మన ప్రవీణ్ అన్న గారి యొక్క మాటలు మనము విందాము. దానికంటే ముందు అతని కోసం వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ సిస్టర్ కానీ ఎంత కష్టపడ్డదో, ఈ సమాజంలో తనకు ఏ విధంగా పక్కకు పెట్టిందో, ఎవరెవరు ఎంత ఆయనతోటి ఆడుకున్నారో ప్రతి ఒక్క విషయం గురించి మనకు క్లియర్గా క్లారిటీగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే ఆయన బ్లైండ్ ఉన్నా కూడా ఆయనకు రెండు కళ్ళు కనిపించకపోయినా బస్సులో వెళ్ళినా, కాలేజీలో వెళ్ళినా, ఎక్కడైనా ఆఫీస్లో వెళ్ళినా ఆయనకు ఎన్ని అనుమానాలు ఎదురైనాయో అది కూడా మనకు చెప్పుకుంటూ వచ్చిండు. అతను చెప్పే మాటలు వింటుంటే, అతని సిస్టర్ చెప్పే మాటలు వింటుంటే బిఎన్ఎస్ టీవీగా మమ్మల్ని అక్కడ కన్నీరు వచ్చేసినాయి. ఇక మీరు ఖచ్చితంగా ఇతని జీవితం గురించి అతను కేవలం ఒక రెండు నిమిషాల్లో చెప్తాడు కాబట్టి మీరు కూడా వినండి. ఎందుకంటే ఈ రోజులలో చాలామంది విద్యార్థులు ప్రతి ఒక్క దాని గురించి ఏది కొంత కోల్పోయినా, తల్లిదండ్రులు తిట్టినా, ఫెయిల్ అయినా, లేదా ఎవరో గర్ల్ ఫ్రెండ్ మనకు తిట్టినా, ఆమె వదిలేసి వెళ్ళిపోయినా సుసైడ్ చేసుకునే ఈ రోజుల్లో ఇలాంటి రెండు కళ్ళు లేని వాడికి ఇతని యొక్క జీవిత చరిత్ర మీరు ఉంటే ఖచ్చితంగా మీలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అతను మరి ఈ ఉద్యోగాన్ని ఎలా సంపాదించాడో ఒక్కసారి అతని
కరీంనగర్లో చదివించింది
మీ పేరేమక్క?
మాటల్లో వినండి.
శ్రీలత సార్.
రెండేళ్ళు.
చేతిలో
ఇట్లా
చేతిలో పట్టుకొని మాట్లాడు.
శ్రీలేఖనా?
శ్రీలత.
శ్రీలత.
శ్రీలత గారు ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకువెళ్తున్నారు అన్నకు స్కూల్కు కానీ కాలేజ్కు కానీ?
ఉమ్. ఆ, ఇంటర్ నుండి డిగ్రీ వరకు తీసుకెళ్ళిన సార్. ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకెళ్ళిన.
ఎక్కడన్నా బస్సులో వెళ్ళేటప్పుడు వేరే వాళ్ళు ఇట్లా పైన కూర్చుంటుంటే నాకు అసలు ఎంత బాధ అనిపిస్తుందంటే, కళ్ళు కనబడి అని మనం చెప్పేదాకా వాళ్ళకు తెలియదు సార్. ఎందుకంటే కళ్ళు అలా ఉన్నాయి కాబట్టి చాలా బాధ అనిపిస్తుండే.
అవును.
కానీ ఇప్పుడు మాత్రం మస్తు హ్యాపీగా ఉంది సార్. జాబ్ వచ్చిందంటే ఎక్కడో ఉన్న వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి ఇలా రిసీవ్ చేసుకోవడం చాలా నచ్చింది సార్ నాకు. నేను కూడా చాలా బాధ బాగా బాధలు ఫేస్ చేసిండు సార్. క్లాస్లో కూడా మాకు అందరు ఇంతకుముందు డిగ్రీలో కూడా మీరు ఎలా తీసుకెళ్ళిండ్రు, ఎలా తీసుకొచ్చిండ్రు అని మమ్మల్ని పేపర్లు ఇచ్చిండ్రు సార్ ఇంతకుముందు. మళ్ళీ చదవడంలో కూడా బాగా ఫస్ట్ సార్. అవసరమైతే నేను చదివేటప్పుడు నేను మర్చిపోతా ఆన్సర్స్, కానీ అన్నయ్య మాత్రం మరవాడు. ఒక్కసారి చెప్తే చాలు, అది ఎప్పుడు గుర్తుండి గుర్తు పెట్టుకుంటాడు అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మకు, మా నాన్నకు వాళ్ళకు అసలు పాదాభివందనం సార్. కాళ్ళు కడిగిన నీళ్ళు తలపైన పోసుకున్నా అసలు మనం వాళ్ళ రుణం ఎలాంటిదంటే అసలు ఈ జన్మకు తీర్చలేం సార్ మేము. అన్న మా అన్నయ్యకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషం సార్.
అమ్మ నువ్వు ఎందుకు?
నాకు మాత్రం ఇవాళ చాలా హ్యాపీగా ఉంది సార్.
ఏడు ఏడు
హ్యాపీగా అంటే ఫుల్ హ్యాపీగా. మళ్ళీ మా అమ్మ మా అమ్మ మరి మీకెందుకు చదువు, మీరు ఇంటి దగ్గరనే ఉండొచ్చు కదా అని వెనుకబడకుండా తను కష్టపడి ప్రతిరోజు బయట పనికి వెళ్ళేది సార్. వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతోని ఈ కోరుట్లలో రష్మిధర్ కాలేజ్లో డబ్బులు పెట్టి మరి డిఎడ్ చేయించిండ్రు సార్. ఆ కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు వచ్చింది సార్. నేను గర్వంగా చెప్తున్నా సార్.
ఇప్పుడు ఈ మధ్య చాలా మంది టెన్త్లో కానీ ఇంటర్లో కానీ ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటున్నారు.
అవును సార్. ఎందుకు సార్ సూసైడ్?
నాకు అది నచ్చదు.
సప్లిమెంటరీ ఉంటుంది కదా సార్.
అలాంటి దానికి మీరు కూడా ఒక మార్గదర్శకుడు.
అవును, ఇప్పుడు మంచి మాలాంటి వాళ్ళే సాధించలేనప్పుడు మా అన్నయ్య సాధించుడు సార్. నేను గర్వంగా చెప్పుకుంటున్నా సార్. ఎంతో కాళ్ళు చేతులు కళ్ళు అన్నీ మంచిగా ఉండి ఏదో ఏదో పనులు చేసుకుంటా సూసైడ్లు చేసుకుంటున్నారు సార్. ఫెయిల్ అయితే సప్లిమెంటరీ ఉంటారు కదా సార్. అమ్మ నాన్న పేరు మంచిగా నిలబెట్టిండు సార్. అసలు ఇది ఈ జన్మకి ఇది చాలు సార్ మాకు.
మీకేమనిపిస్తుంది కాక, ఒక కన్న కొడుకు మీ ముంగ మీ ముందరనే ఇప్పుడు అందరూ ఇన్ని రోజులు ఏ మీవుడు గట్ల ఉన్నాడు గట్ల ఉన్నాడు అన్నారు కదా, అరే మీవుడు ఇప్పుడు చేసి చూపెట్టింటారు గ్రేట్ అని అంటున్నారు కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు సంతోషం?
ఇంకా ఇది నాకు ఎందరో మంది అన్నారు సార్ నాకు, అయినా నేను పట్టించుకొని ఆడి కళ్ళు కనిపించాయి, ఆడికి ఏం జాబ్ వస్తుంది, ఎందుకు చదివిస్తున్నావు అన్నారు. కానీ నేను భగవంతుడు అని నేను నమ్మిన. నేను ఆడ ఒక్కనాడు కూడా కాలేజీకి అటే కాలేజీకి లేక కాలేజీకి పోక కూడా మనలేడాడు. గ్రూప్ ఫోర్త్ కోచింగ్ పోయిండు, టీటీ చేసిండు, డిగ్రీ చేసిండు. మొత్తం సపోర్టు మా చిన్న బిడ్డని కారణం. మేము చదివించినా కానీ అది దానికి పెళ్లి చేసినప్పుడు ఎంతో ఏడ్చింటాడు నా చెల్లెలు పోబట్టేది. కానీ మొత్తము మేము చదివించినాం కానీ సపోర్ట్ మా చిన్న బిడ్డని చేసింది సార్ అంతా.
ఇది. కానీ ఇప్పుడు మాత్రం సంతోషం ఉన్న జాబ్ వచ్చింది దానికి. భగవంతుడు కష్టార్థకు భగవంతుడు చూసిండు.
పెళ్లి చూపులు అయినాయి మరి?
పెళ్లి అయిపోయింది.
పెళ్లి అయిపోయిందా?
మా బిడ్డకు, పాపకు.
మీ వాడికి?
ఏ పెళ్లి కాలే, కాలే.
ఇప్పుడు ఆటోమేటిక్ గా సంబంధాలు కూడా వస్తాయి కదా సార్. ఇంకా వచ్చిందంటే వెతుక్కుంటూ వాళ్ళు
కాలే, కాలే.
ఇది ఇది కాదు సార్, ఇంకా
ఆహా, అది కాదమ్మా,
యాక్టివ్ అయిపోతారు.
ఆహా, అది కాదు, మీకు జాబ్ రాకన్నా ముందు పెళ్లి చూపులు చూసిల్లా?
ఇది కాదు సార్, ఇంకా మీలాంటి నాకు చిన్న చిన్నప్పటి నుండి కూడా నరాల వీక్నెస్ తోటి చూపు పోయింది. ఈరోజు పీజీ వరకు నేను చదువుకున్నా సార్. దానికి కారణం మా కుటుంబ సభ్యులు, మా అమ్మ నాన్న, మా చెల్లె. ఎకనామికల్గా మేము చాలా పూర్ సార్ మేము. అయినా కష్టపడి మా అమ్మని చదివించారు. మా చెల్లె కూడా inter degree daily Rector college తీసుకెళ్తుండే. మా టెన్త్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ మొత్తం పాస్ అయిన దానికి మా గురువులు కూడా చాలా ఎంకరేజ్ చేస్తుండ్రి, సబ్జెక్ట్ పరంగా కానీ చదవ చదవడం వల్ల. హై స్కూల్లో కూడా ఇక్కడ మోహన్ రావు సార్ ఉంటాడు, ఇంగ్లీష్ చెప్తాడు. సార్ సపోర్ట్ నాకు అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎగ్జామ్స్ అన్నిటికీ స్క్రైబ్ను ఆ సార్ అరేంజ్ చేస్తుండే. టెన్త్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ టీటీసీ కానీ అన్నిట్లకు సారే చూస్తుండే, నేను పెడతారా రైటర్లనని. ఇప్పుడు ఈ గ్రూప్ ఫోర్ వచ్చిందంటే దానికి కారణం కూడా నాకు సారు, మా అమ్మ నాన్న వీళ్ళే. బావలు కూడా ఫుల్ సపోర్ట్ చేశారు ఎగ్జామ్స్ పరంగా కూడా. కరీంనగర్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడున్నా కానీ ప్రతి డీటెయిల్స్ చెప్తుర్రు, రాయిస్తుర్రు. అందరికి కూడా నేను పాదాభివందనం చేసుకుంటున్నా. Thank you sir.
మీకు ఏ ఇయర్లో పోయినాయి కళ్ళు?
Fifth class sir, fifth sixth.
ఆరు ఐదు నడుమల్లే.
పన్నెండు సంవత్సరాలు ఉంటాయా?
అవును సార్, అవును.
సార్ కొడుతుండ్రి, కొట్టిండ్రు మాల సదకొచ్చినవని మోహన్ రావు సారే ఫిక్స్ చేసి నువ్వు చూపెట్టు కళ్ళు లేవు ఆయనకు, నువ్వు ఉన్నాయి అనుకుంటున్నావు అన్నాడు.
సారే అప్పుడు మొత్తం
సార్ ఏర్పాటు చేసి చెప్తేనే నేను పోయినా.
మీ గురించి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు ఇట్లా ముందు.
జాబ్ రావడానికి కారణము మా చెల్లెని అంటున్నాను, నిజమేనా?
అవును సార్.
ఇక ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన సమతా సుదర్శన్ గారు అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ గారికి అతని యొక్క తల్లిదండ్రులకు ఈ విధంగా శాలువతో సన్మానం చేయడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా తన వంతుగా సహాయ సహకారాలు కావాలన్నా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా అందరికంటే ముందు నేను మీకు వచ్చి నేను సహాయ సహకారాలు అందిస్తానని అక్కడ సమత సుదర్శన్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అడ్వాన్స్గా కంగ్రాచులేషన్ కూడా తెలపడం జరిగిందన్నమాట. ఎందుకంటే మంచి చేసే వాళ్లకు, మంచిగా ఆలోచించే వాళ్ళకు మంచి జరుగుతుందని, అందుకే మీ యొక్క విశాలమైనటువంటి హృదయంలో మంచి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మీరు సాధించగలిగి గలిగారు కాబట్టి ఈ సందర్భంగా మీకు ప్రత్యేక శుభాకాంక్షలు అని అక్కడ సమతా సుదర్శన్ అన్న గారు తెలపడం జరిగింది. సమతా సుదర్శన్ అన్న గారితో పాటుగా మన సాయిబరావు గారు, అనిల్ గారు, అదేవిధంగా రత్నం గారు, అదేవిధంగా మన శేఖర్ అన్న గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు నర్సాపూర్ గ్రామం ఏదైతే ఉందో ఈ గ్రామంలో నిజంగా ఆ, ఓ బ్లైండ్గా ఉన్న వ్యక్తి చాలా కష్టపడి సమాజంలో నేను ఎందుకు తగ్గి ఉండాలి, సమాజంలో నేను ఎందుకు పైకి వెళ్ళకూడదు, ఒక ఛాలెంజ్గా తీసుకుని ఈరోజు వాళ్ళ చెల్లి సహకారంతో, వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో ఈరోజు గ్రూప్ వన్ జాబ్ ఏదైతే ఉందో ఆ జాబ్ సంపాదించడం జరిగింది. ముఖ్యంగా నేను స్పెషల్గా సమతా ఫౌండేషన్ చైర్మన్గా నేను ఈరోజు ఆయన దగ్గరకు వచ్చి ప్రవీణ్ గారిని అభినందిస్తున్నాను. మీరు ఈ సమాజంలో సమాజంలో మనకు తెలియకుండానే ఈ సమాజంలో వికలాంగులుగా, మానసిక వికలాంగులుగా మరియు కళ్ళు లేని విధంగా పుట్టే అవకాశం ఉంది. అది మన చేతుల్లో లేదు. కానీ మీరు దాన్ని ఛాలెంజ్గా ఎదుర్కొని మీ తల్లిదండ్రుల సహకారంతో, ముఖ్యంగా మీ చెల్లి సహకారంతో ఈరోజు మీరు మంచి ఉద్యోగం సంపాదించారు. ఈ సందర్భంగా మీకు అభినందనలు తెలుపుతూ భవిష్యత్తులో మీరు ఇంకా పెద్ద ఉద్యోగం సంపాదించాలి, ఇంకా మీరు పైకి వెళ్ళాలి. మీలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఎక్కడ కూడా కృంగిపోకుండా, వాళ్ళు కింది స్థాయి కింది తక్కువ అంచనా వేసుకోకుండా వాళ్ళందరికీ మీరు ఒక రోల్ మోడల్ రోల్ మోడల్ కావాలని కోరుకుంటూ అభినందనలు తెలుపుతా ఉన్నాను.
ఎంత అందంగా కనిపిస్తున్నావు దీంట్లో.
దేవుడు ఒక్కటి తక్కువ చేసి కళ్ళదే ప్రాబ్లం
ఏ?
కళ్ళు ఉన్నా సార్.
చేసి ఇట్లున్నది గతి.
ఆవ్.
ఏం చేస్తావు, గాడి కళ్ళు లేక నాకే బాధ ముందరతో.
బాగా స్మార్ట్గా కనిపిస్తున్నాడు దీంట్లో.
దాకైతే చూడలేము.
నా గోల్ సార్ జాబే, అది ఫిక్స్ అయి ఉన్నాం.
ఫిక్స్ అయి ఉన్నారన్నమాట.
జాబ్ వచ్చాడా ఇంకా ఇది సార్ అసలు నాకు నాకు ఇంకా పెద్ద జాబే కొట్టాలన్నా సార్, ఇంకా ఇది చిన్నదా, ఇంకా పెద్దదే గ్రూప్ వన్ లాంటిది ఇంకా ట్రై చేస్తాను అనుకుంటున్నాను సార్.
ఎప్పుడైనా జాబ్ వస్తేనే చేస్తాం.